For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
నా పేరు షేక్ యూనుస్ వకార్. నాకు రీసెంట్గా జరిగిన టీజీపీఎస్సి గ్రూప్ వన్లో ఎయిటీ సెవెన్ ర్యాంక్ వచ్చింది అండ్ డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్గా అపాయింట్మెంట్ వచ్చింది. సో నా బ్యాక్గ్రౌండ్ వచ్చేసి B Tech in triple E and then నేను ఎంబీఏ చేశాను ఎన్ఐటి వరంగల్ నుంచి. సో దాని తర్వాత టూ థౌజండ్ నైన్టీన్లో నా ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. టూ థౌజండ్ నైన్టీన్ నుంచి కంటిన్యూస్గా ప్రిపేర్ అయ్యాను up to four up to twenty twenty four and then నాకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ రాసే అవకాశం వచ్చింది. So two thousand twenty four mains రాసేటప్పుడు నా కొన్ని డిస్ట్రాక్షన్స్ ఉండే, కానీ ఏ this long నేను ప్రిపేర్ అయిన తర్వాత నా జర్నీ ఇంత ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ జర్నీలో నేను ఏం నేర్చుకున్నాను అని అంటే, ఎగ్జామ్ ఎప్పుడు జరిగినా నేను రాయాలి, ఎగ్జామ్ ఎప్పుడు జరిగినా నేను రాయడానికి రెడీగా ఉండాలి అనేది నేను నేర్చుకున్నాను. కాబట్టి ట్వంటీ ఫోర్లో కొన్ని డిస్ట్రాక్షన్స్ వచ్చినా కానీ మెయిన్స్ ఎగ్జామ్స్ జరుగుతాయా లేదా అని చెప్పి డిస్ట్రాక్షన్స్ వచ్చినా నేను దాన్ని ఓవర్కమ్ చేసి నేను మెయిన్స్ ఎగ్జామ్ చాలా బాగా రాయగలిగాను. సో అందరం అందరూ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా మనం ఫస్ట్ నేర్చుకోవాల్సింది, మన దగ్గర ఉంచుకోవాల్సింది ఏంటి అని అంటే discipline and also practice. Practice practice అనేది మన మెయిన్స్ ఎగ్జామ్ రాయడానికి ఉపయోగపడుతుంది. డిసిప్లిన్ అనేది ఓవరాల్గా మీ ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ జర్నీలో ఉపయోగపడుతుంది.
ఎలాంటి మెరిట్స్ ఉండటం వల్ల మీరు ఈ గ్రూప్ వన్ ఎగ్జామ్స్లో సక్సెస్ కాగలిగారు?
అండ్ అగైన్ మెరిట్స్ అంటే అదే మన రివైజ్ చేయడము, ఒకే బుక్ చదవడము, రివైజ్ చేయడము అండ్ దాన్నే రిపీట్ చేయడము. ఈ మెరిట్స్ మీద నేను చాలా ఎక్కువ ఫోకస్ చేశాను. అండ్ then practice, ఈ మూడు అయిపోయిన తర్వాత రీడ్, రివైజ్, రిపీట్ అయిపోయిన తర్వాత ప్రాక్టీస్, ఈ నాలుగుని మనము ఇంటిగ్రేట్ చేసి పెట్టుకుంటే ఆటోమేటిక్గా ఏ ఎగ్జామ్ అయినా కానీ మనము సింపుల్గా క్లియర్ చేసేయచ్చు. నేను ఫస్ట్ సిలబస్ మీద ఫోకస్ చేశాను. సిలబస్ మీద ఫోకస్ చేసి at the same time note making చేసుకున్నాను. నోట్ మేకింగ్ సిలబస్ సిలబస్ మీద ఫోకస్ చేయడము, నెక్స్ట్ ఒక స్టాండర్డ్ బుక్ తీసుకోవడము, ఒకటే స్టాండర్డ్ బుక్ తీసుకోవడము, డైవర్సిఫైడ్గా ఒకటే సబ్జెక్ట్కి మల్టిపుల్ బుక్స్ తీసుకోవడం కాకుండా ఒకటే బుక్ ఒక సబ్జెక్ట్కి ఒకటే బుక్ తీసుకోవడము, అదే బుక్లో నుంచి నోట్ మేకింగ్ చేసుకోవడము, అదే నోట్ మేకింగ్ని మళ్ళీ చదవడం, చదివిన దాన్నే రివైజ్ చేసుకోవడం, రివైజ్ చేసిన దాన్నే రిపీట్ చేసుకోవడం, ఇలా చేసి లాస్ట్కి అదే సబ్జెక్ట్ని మళ్ళీ ప్రాక్టీస్ చేసుకోవడం. దీని on the top of everything మనకి ఎక్కువ ఇంపార్టెంట్ ఏంటి అని అంటే కరెంట్ అఫైర్స్తో లింక్ చేసుకోవడం. ఈ ఉన్న స్టాండర్డ్ సిలబస్ని కరెంట్ అఫైర్స్తో ఖచ్చితంగా లింక్ చేసుకోవాలి. ఖచ్చితంగా లింక్ ఎందుకు చేసుకోవాలి అని అంటే మనకు వచ్చే క్వశ్చన్లన్నీ కరెంట్ అఫైర్స్కి రిలేటెడే ఉంటాయి కాబట్టి మనం కరెంట్ అఫైర్స్ని లింక్ చేసుకోవడం అనేది కంపల్సరీ. దాన్ని దేన్ని లింక్ చేసుకోవాలి కరెంట్ అఫైర్స్లో, మన సిలబస్లో ఏదైతే ఉందో దాన్ని మాత్రమే మనం చదువుకొని దాన్ని మాత్రమే న్యూస్ పేపర్ నుంచి అబ్జర్వ్ చేసుకోవాలి. ఇంకా మిగతా ఇర్రిలవెంట్ థింగ్స్ని మనము ఇగ్నోర్ చేసి ఏదైతే రిలవెన్సీ ఉందో ఆ రిలవెన్సీ ఉన్న టాపిక్స్ని మాత్రమే మనం చదువుకోవాలి. మన సిలబస్లో ఏదైతే ఉందో దాన్ని మాత్రమే మనం చదువుకొని దాన్ని మాత్రమే న్యూస్ పేపర్ నుంచి అబ్జర్వ్ చేసుకోవాలి. ఇంకా మిగతా ఇర్రిలవెంట్ థింగ్స్ని మనము ఇగ్నోర్ చేసి ఏదైతే రిలవెన్సీ ఉందో ఆ రిలవెన్సీ ఉన్న టాపిక్స్ని మాత్రమే మనం చదువుకోవాలి. అలా ప్రతి సబ్జెక్ట్కి ఎకానమీలో కానీ, జాగ్రఫీలో కానీ అండ్ పాలిటీలో కానీ, మనకి పాలిటీలో చాలా ఆర్టికల్స్ వస్తుంటాయి మన మెయిన్ పేజ్లో కానీ లేదంటే హిందూ ఎడిటోరియల్లో కానీ చాలా ఆర్టికల్స్ వస్తుంటాయి. At the same time science and technology science and technology అయితే ఇంకా మీరు ఓన్లీ కరెంట్ అఫైర్స్ అయితే almost ninety percent science and technology అయిపోతుంది. టెన్ పర్సెంట్ మీరు స్టాండర్డ్గా మన డిఫెన్స్కి డిఫెన్స్కి సంబంధించిన మిజైల్స్ కానీ, ఇంకా మన వరల్డ్ జాగ్రఫీ, ఇది మన సైన్స్ అండ్ టెక్నాలజీ అచీవ్మెంట్స్, ఇంకా మనకి రీసెంట్ రీసెర్చ్ రీసెర్చ్ డెవలప్మెంట్స్, ఇంకా మనకి ఇస్రోకి సంబంధించిన నాసాకి సంబంధించిన డెవలప్మెంట్స్, ఇవన్నీ మనం చూసుకోవాలి. సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి కరెంట్ అఫైర్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకా మన ఎడిటోరియల్ పేజ్, మన హిందూలో వచ్చిన ఎడిటోరియల్ పేజ్, ఎడిటోరియల్ పేజ్లో ఒకసారి పాలిటీకి సంబంధించి వస్తుంటుంది, ఇంకొకసారి ఎకానమీకి సంబంధించి వస్తుంటుంది. సో నేను ఆ ఎకానమీకి సంబంధించింది కానీ పాలిటీకి సంబంధించినవి ఆర్టికల్స్ పిక్ చేసుకొని దాంట్లోంచి కూడా నోట్స్ ప్రి ప్రిపేర్ చేసుకొని అవి సొసైటీకి ఎట్లా లింకప్ చేసుకుంటారో లేదంటే మన మన సిలబస్కి ఎట్లా లింక్ చేసుకోవాలో చూసుకొని అలా ప్రిపేర్ అయ్యేవాడిని. అట్ the same time రాసుకున్నది నేను ప్రిజర్వ్ చేసుకునేవాడిని. నేను రాసుకున్న ప్రతి ఒక్కటి నా దగ్గర ప్రిజర్వ్ చేసుకొని దాన్నే మల్టిపుల్ టైమ్స్ చదువుకునేవాడిని. అదే నాకు the best formula అనిపించింది. ఈ మొత్తం ప్రిపరేషన్లో నాకు the best thing ఏంటి అని అంటే రివిజన్. రివిజన్ లేనిది ఒకసారి మనం చదివి వదిలేసామనంటే అది ఇంకా చదవనట్టే. మనం ఒక బుక్ చదివి దాన్ని రివైజ్ చేయకుండా వదిలేసామనంటే ఆ బుక్ మనం చదవనట్టే. ఎవరికైనా సరే ఒక బుక్కు, ఒక విషయమైనా ఏ బుక్ ఏదైనా చదివినప్పుడు పది రోజులు పదిహేను రోజులు గుర్తుంటుంది. కానీ అది ఎక్కువ రోజులు గుర్తుండాలంటే మనం దాన్ని రివైజ్ చేసుకుంటూ ఉండాలి. మన పేరు కూడా మనం మర్చిపోతాం. మనం ఎందుకు మర్చిపోం మన పేరు అని అంటే దాన్ని ఎవరో ఒకళ్ళు అడుగుతూ ఉంటారు, లేదంటే మనమే ఎక్కడో ఒకరు రాస్తుంటాము. ఇట్లా మన పేరు కూడా ఎందుకు మర్చిపోమంటే దాన్ని రివైజ్ చేస్తుంటాం. మనకు తెలిసిన వాళ్ళని ఫ్రెండ్స్ని ఎందుకు మర్చిపోమంటే వాళ్ళతో ఎప్పుడు ఎప్పుడు మాట్లాడుతూ ఉంటాం. ఇట్లా రివిజన్ మన బ్రెయిన్కి కూడా ఎప్పటికప్పుడు రివిజన్ అవుతుంటుంది కాబట్టి మనకి ఇవన్నీ గుర్తుంటాయి. ఒక బుక్ని మనం చదివి వదిలేసాము అంటే అది పదిహేను రోజులు ఇరవై రోజుల తర్వాత మనం ఏ బుక్ చదివామో గుర్తుంటుంది, కానీ అందులో ఉన్న కంటెంట్స్ ఏమీ గుర్తుండవు. సో రివిజన్ అనేది main important.
For more videos right choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.